సార్వత్రిక ఎన్నికలలో రాష్ట్రంలో కూటమి అధికారంలోకి రావాలని ఆలమూరు మండలం నర్సీపూడి గ్రామానికి చెందిన జన సైనికుడు వాడపల్లి వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నారు. కూటమి విజయం సాధించడంతో నర్సీపూడి నుంచి వాడపల్లికి పాదయాత్ర నిర్వహించారు. pitapuram నియోజకవర్గం నుంచి Jenasena అధినేత pawan kalyan ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలుపొందాలని, కొత్తపేటలో కూటమి అభ్యర్థి బండారు సత్యానందరావు విజయం, రాష్ట్రంలో chandrababu నాయుడు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటూ ఆలమూరు మండలం నర్సీపూడి జన సైనికులు వాడపల్లి వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నారు. నర్సీపూడి నుంచి జన సైనికులు కొత్తపేట నియోజకవర్గం jenasena party ఇన్ఛార్జి బండారు శ్రీనివాస్ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ వాడపల్లికి పాదయాత్రగా వెళ్లారు. పాదయాత్రకు ఆలమూరు ఏఎంసీ మాజీ చైర్మన్ దుని స్వామినాయుడు మద్దతు పలికి వారితో పాటు వాడపల్లికి వెళ్లారు. వాడపల్లిలో ప్రత్యేక పూజలు నిర్వహించి జన సైనికులు మొక్కులు తీర్చుకున్నారు.
జై Jenasena, జై Jenasena, జై Jenasena, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. pawankalyan గారి నాయకత్వం, pawankalyan గారి నాయకత్వం, బండారు శ్రీను గారి నాయకత్వం,
కొత్తపేట శాసనసభ నియోజకవర్గం నుండి ఆలమూరు మండలం నర్సిపూడి గ్రామం నుండి గౌరవ పెద్దలు శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారు, అలాగే బండారు శ్రీను గారు వారి యొక్క విజయాన్ని కోరుకుంటూ నర్సిపూడి గ్రామంలో Telugu Desam party, Janasena party, B J P నాయకులు అందరూ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వేచేసి ఉన్న వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఆయన యొక్క మొక్కు చెల్లింపులో భాగంగా ఈ రోజున జొన్నాడ గ్రామం రావడం జరిగింది. మరి అలాగే ఈ యొక్క విజయంలో ఇవాళ రాష్ట్రంలో చూసాం, అత్యధిక మెజార్టీతో గౌరవనీయులు నూతన ముఖ్యమంత్రి వర్యులు chandrababu నాయుడు గారు, అలాగే jenasena party అధ్యక్షులు గౌరవనీయులు pawan kalyan గారు వారి యొక్క కష్టం ఫలించిన సమయం నిన్న చూసినట్లయితే దేశ పార్లమెంట్లో నరేంద్ర modi గారు modi గారు మనందరం చూసాం ఆయన యొక్క మాట తీరుని. pawan kalyan గారిని ఒక సునామీగా, ఒక తుఫానుగా ఆయన అభినందించడం, ఎంటైర్ పార్లమెంట్ లోపల అందరూ కూడా హర్షధ్వానాలతో ఆయనకి అభినందనలు తెలపడం ఈ రాష్ట్రానికి, దేశానికి కూడా ఇది ఒక శుభసూచకం. మరి కేంద్రంలో కూడా రాష్ట్రంలో కూడా ఒక ఉమ్మడి ప్రభుత్వం రావడం వల్ల ఈ యొక్క రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందడానికి నూటికి నూరు శాతం అభివృద్ధి చెందుతుంది. అలాగే కేంద్రం నుంచి మనం తెచ్చుకోగలిగినటువంటి పథకాలు కానీ, మనకి ఏదైతే రెవెన్యూ లోటు ఉందో, పోలవరం ప్రాజెక్ట్ ఉందో, వ్యవసాయ వివిధ పనిముట్లు కానీ ఏదైనా కావాల్సింది ఉందో అవన్నీ కూడా మనం శాంక్షన్ చేయించుకోవడానికి మన కేంద్రంలో రాష్ట్రంలో తెలివైన నాయకుడిగా, తెలివైన నాయకులు ఒక అన్నదమ్ముల కింద, రామలక్ష్మణుల కింద మనకి ఈ రోజు వచ్చారు.